ఈరోజు అనంతపురం జిల్లాలో రైతుల సమస్యలు, అగ్రికల్చర్, అమ్మ వెనక మాట్లాడుతున్నాను.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్క చెట్టు కూడా ఎండిపోకూడదు అనే ఉద్దేశంతో మన మంత్రి గారు కూడా జిల్లాకు వచ్చి విజిట్ చేసి ఏవైతే ఎండుతున్నాయో ఇమ్మీడియట్ గా పర్మిషన్ చేసి డీడీ గారికి కూడా చెప్పడం జరిగింది. వెంటనే నీళ్లు తోలుకోమని చెప్పి 80% ప్రభుత్వం ఇస్తా ఉంది, మిగిలిన 20% రైతు భరించుకోవాలి. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోండి. పార్టీలకు అతీతంగా ఏ రైతు అయినా కూడా హార్టికల్చర్ లో ఏ చెట్లు ఎండిపోతున్నా కూడా అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రత్యేకంగా ఈ పోమోగ్రానైట్, ద్రాక్ష కూడా రిక్వెస్ట్ చేశాం. ఇవాళ ఒక్క తోటలు కూడా అక్కడ రిక్వెస్ట్ చేశారు. మిగిలిన దాన్ని కూడా అవకాశం ఉన్నంత వరకు, సాధ్యమైనంత వరకు దానిలో కూడా తొందరలోనే పర్మిషన్ ఇప్పిస్తే బాగుంటుంది తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి నమస్కరిస్తూ ధన్యవాదాలు. Thank you.